Hi అండి, welcome to subscribers kitchen. Gongura చాలా హెల్దీ అని మనందరికీ తెలిసిందే కదండి. సో అంత హెల్దీ అయిన గోంగూరని అట్లీస్ట్ వారంలో ఒకసారన్నా మన డైట్లో యాడ్ చేసుకోకపోతే ఎలా? సో ఈరోజు మన కిచెన్లో గోంగూరతో గోంగూర రైస్ అనొచ్చు, పులావ్ అనొచ్చు, సో అది ట్రై చేయబోతున్నామండి. సో ఈ recipe perfect lunch box recipe అని కూడా చెప్పొచ్చు. చాలా కమ్మ కమ్మగా పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు ఛానల్కి కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక పావు కేజీ వరకు రైస్ని తీసుకుని కుక్ చేసుకుని ఉంచుకున్నానండి. అందులోకి ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అన్నం కొంచెం పొడి పొడిగా మనకు అనిపిస్తుంది. ఇప్పుడు ఎర్ర గోంగూరని తీసుకున్నానండి. ఒక టూ కప్స్ వరకు గోంగూరని తీసుకుని కంప్లీట్గా నీట్గా ఒక two to three times wash చేసుకుని రెడీ పెట్టుకోవాలి. వెయిట్లో వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉందండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టూ మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటోస్ మనం ఎప్పుడు కుక్ చేసినా ఇమీడియట్గా టొమాటోస్ మీద కొంచెం సాల్ట్ అనేది వేసామనుకోండి, టొమాటోస్ మనకి చాలా ఫాస్ట్గా కుక్ అవడమే కాకుండా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా రెడీ అయ్యాయో. ఇదంతా ఒకసారి కంప్లీట్గా మ్యాష్ చేసుకున్నట్టుగా కలిపేసిన తర్వాత ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మరొక two to three minutes cook చేసుకోవాలి. మనకి ఆకుకూర అన్నది ఎక్కువ కుక్ చేయడం వల్ల ఏంటంటే మనకి వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఒక ఆవిరి రూపంలో పోతాయండి. సో ఆకుకూర మనం ఎప్పుడు వండినా మ్యాక్సిమం కుకింగ్ టైం అన్నది చాలా తక్కువ ఉండాలి. ఇప్పుడు ఇలా బాగా లైట్గా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టూ స్పూన్స్ నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకుని ఒక రెండు బిర్యానీ ఆకు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కొంచెం ఆయిల్కి పట్టిన తర్వాత వన్ టీ స్పూన్ షాజీరా, ఒక టూ స్పూన్స్ వరకు జీడిపప్పును యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు వద్దు అనుకుంటే పల్లీలనైనా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి గోంగూర రైస్ అన్నది అప్పటికప్పుడు రైస్ ఏమి వండుకోక్కర్లేదండి. మార్నింగ్ రైస్ మిగిలిపోయింది అనుకోండి, అది కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న మిర్చి ఒక ఎనిమిది వరకు యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ ఆనియన్ ఇలా పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర రైస్కి కొంచెం పచ్చిమిర్చి అన్నవి ఎక్కువే పడతాయండి. సో ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల వరకు ధనియా జీరా పౌడర్, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అన్నీ బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్గా ఒక వన్ ఫోర్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని, ఆల్రెడీ మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర టొమాటో, ఆ పేస్ట్ని మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేయాలి. ఈ పేస్ట్ మీకు ఇలా లైట్గా ఆకుల్లా కనిపిస్తుంది అనుకుంటే ఆ పేస్ట్ని మిక్సీ పెట్టి కూడా యాడ్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ వరకు లైట్గా ఫ్లేవర్స్ అన్నీ గోంగూర పేస్ట్ కూడా పట్టేలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయింది కదా, సైడ్స్ అది కూడా బాగా ఆయిల్ రిలీజ్ అయింది, అంటే ఫ్రై అయినట్టు. సో ఈ స్టేజ్లో మనం ఈ రైస్ని కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని అలా ఉంచేసేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుంటే అంతేనండి, గోంగూర రైస్ టేస్టీ టేస్టీగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో మన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టేస్ట్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. మీరు ఇందులోకి కొంచెం పప్పులు కూడా తాలింపులో యాడ్ చేసుకున్నారనుకోండి, పిల్లలకి ప్రోటీన్ కూడా యాడ్ అయిపోతుంది. So perfect lunch and dinner recipe అనొచ్చు. సో తప్పకుండా మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ బాక్స్లో నాతో చెప్తే తప్పకుండా నేను ఆ రెసిపీస్ మీకు పోస్ట్ చేస్తానండి. అంతేనండి, ఇలా డిష్ అవుట్ చేసుకుని పచ్చి ఉల్లిపాయ కాంబినేషన్తో తింటే ఈ గోంగూర రైస్ టేస్ట్ సూపర్ అదిరిపోతుందండి. సో ఛానల్కి కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.